హాయ్ గైస్, అందరికీ నమస్తే. Welcome to my channel Aarvik videos. మా ఫ్రెండ్ సముద్రాల రాజు, రాజన్న అంటాం. అయితే వాళ్ళ ఊరు వెళ్దామని ఒక 2 డేస్ వెళ్ళి అలా 2 రోజులు ఎంజాయ్ చేసేద్దామని వెళ్తున్నాం. నేను మా ఫ్రెండ్ రవి అయితే బైక్ పైన. కొద్దిగా ఎండ బాగానే ఉంది. మొత్తానికి ఊర్లోకి వచ్చేసాం దగ్గరికి. అప్పుడప్పుడు వెళ్తుంటాం అన్నట్టు అట్లా ఎంజాయ్మెంట్. ఎప్పుడు వర్క్ వర్క్ టెన్షన్ నుండి బిజీ ఉంటాం కదా అని అప్పుడప్పుడు ఒక 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి వెళ్ళి అలా ఊర్లో ఉండి కొద్దిసేపు 2 డేస్ ఆ చుట్టుపక్కల ఊర్లు చూసి ఎంజాయ్ చేసి వస్తుంటాం అన్నట్టు. చూడండి న్యాచురల్ ఎంత బాగుందో. కరెక్ట్ అంటే ఇప్పుడు ఇది వర్షాలు పడట్లే కదా, అట్లా వర్షాలు పడేటప్పుడు రాలేము, అంత గ్రీనిష్ కూడా ఉండదు. ఇప్పుడు వర్షాలు పడట్ల గ్రీనిష్ బాగుంది, గ్రీనిష్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు కళ్ళు కూడా అవుతుంది, కాకపోతే తాటి కళ్ళు దొరకదు, ఈత కళ్ళు దొరుకుతుండొచ్చు. ఇప్పుడున్న వెదర్ అంటే ఇప్పుడు వాతావరణం ఎలా ఉందో దానికి తగ్గట్టు కళ్ళు కూడా అలా ఉంటుంది. ఫోన్ చేసి అడిగితే అన్నాడు ఈతకాయలే దొరుకుతాయి, తాటికాయలు అయితే దొరకకపోవచ్చు అన్నాడు రాజన్న.
అన్న మెల్లగా పోతాడు ఏమో గోళీ అంటాడు.
జాఫర్గఢ్కి వచ్చేసినాం. ఆల్రెడీ మా అంకుల్ అయితే మొత్తం హీరో లెవెల్ అన్నట్టు. నేను ఊరికి వస్తే ఆయన ఆగాడు అన్నట్టు, ఆగాడు దూకుడు, హీరో లెవెల్ ఇస్తున్నాడు మొత్తం. జాఫర్గఢ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఈరోజు మేము వస్తారు మార్నింగ్ బయలుదేరినాం కదా, వస్తారు ఈవినింగ్ అయింది. మెల్లగా అటు ఇటు చూసుకుంటూ వచ్చినాం.
ఆహా, ఇట్లుందా?
ట్రావెలింగ్ చేసుకుంటే ఇక స్లో. ఇది రాజన్న వాళ్ళ ఇంటి పైన, కాకపోతే వీళ్ళ ఇంటి పైన ఎక్కి చూస్తే ఏంటంటే మొత్తం కొండలు. ఇప్పుడు మీకు చూపించేది అది సమ్మక్క గుట్ట అంటారు. ఆ గుట్ట పైన ఎక్కి అక్కడ ఏముంది అనేది మాకు నా ఛానల్ ద్వారా మీకు చూపిస్తాను. నాకు ఇంట్రెస్ట్ అన్నట్టు ఇలాంటి కొన్ని అంటే పూర్వం రాజులు ఎలా వాళ్ళు పాలించారు, ఏంది, ఎట్లా కట్టడాలు నాకు చాలా ఇంట్రెస్ట్ అన్నట్టు. దాంతో నాకు చూడాలని ఇంట్రెస్ట్, దాంతో మీకు కూడా చూపిద్దామని. అయితే అది ఇప్పుడు కనబడేదేమో సమ్మక్క గుట్ట, దాని ముందు ఒకటి జాఫర్గడ్డ అన్నట్టు. అది అయితే ఎక్కలేము. ఇంకోటి ఇక్కడ ఇంకో గుట్ట ఉంటుంది బ్యాక్ సైడ్. మీకు ఇప్పుడు చూపించేదంతా అది విలేజ్. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, సంత అంటారు. అంటే మన దగ్గర అయితేనేమో ఈరోజు మార్కెట్ అంటారు. ఈ సంత కనబడేంత కూరగాయలు అమ్ముడు. ఇంకా లోపల ఇంకోటి ఉంది సంత లాంటిది. అక్కడ అన్ని పశువులు, మేకలు ఇవన్నీ సంతకు తీసుకొచ్చి ఇక అమ్ముతుంటారు.
ఇక ఊర్లలో సంత అంటారు దాన్ని. ఇప్పుడు కనబడేది ఇది లక్ష్మీ నరసింహస్వామి గుట్ట అంట. అది కూడా ఎక్కి చూడాలని ఉంది. టైం ఉంటే చూపిస్తా, లేకుంటే తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాం. నాకు ఇలాంటి ఇంట్రెస్ట్ అన్నట్టు, అసలు తెలుసుకోవాలి కదా అప్పటి అని చాలా ఇంట్రెస్ట్ నాకు. అందుకని వచ్చి ఇక్కడ ఉండి చుట్టుపక్కల రాజన్న మనకు ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఫార్మర్ నాన్ స్టాప్ ఫోన్లు వస్తూనే ఉంటే మాట్లాడుతూనే ఉంటాడు. ఇక ఇగో సంత అండి, అంటే మన దగ్గర మార్కెట్, ఇక్కడ సంత అంటారు. ఆ లోపల కూడా ఇంకా బాగానే పెద్దగా ఉంది. ఇప్పుడు ఇప్పుడే వస్తారు ఈవినింగ్ టైము, మార్నింగ్ నుంచే ఉంటుంది. ఇక కొనే వాళ్ళు కొనుక్కుంటారు, అమ్మే వాళ్ళు అమ్ముతుంటారు. ఇక్కడ చుట్టుపక్కల పండించిన కూరగాయలు అవన్నీ. నాకేంటంటే ఎప్పటికైనా గుట్ట ఎక్కాలని ఇంట్రెస్ట్. చూద్దాం, ఉంటాం కదా 2-3 డేస్. రెండు లెఫ్ట్ రైట్ సరే అని చెప్పి ఇక్కడ ఇంకోటి, ఇక్కడ దగ్గరలో రాజన్న వాళ్ళ దగ్గర కూనూరు అనే విలేజ్ ఉంటుంది, అక్కడికి వెళ్దామని అన్నాడు. సరే అని అన్నాం. ఇక చీకటి అవుతుంది, మళ్ళీ నైట్ అయితే ఇక ఇక్కడ ఏంటంటే మనకు ఇప్పుడున్న వింటర్ సీజన్లో తొందరగా చీకటి అవుతుంటుంది. 5, 5:30 అయిందంటే మొత్తం చీకటి అవుతుంటుంది. చుట్టూ కొండలే ఉంటాయి, కొండలంటే కొండ గుట్టలు, 3 దారులు ఉంటాయి దీనికి. అప్పట్లో జాఫర్ దౌలతో రాజు పాలించినట్ట. అది తెలుసుకుంటా, తెలుసుకొని మీకు మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. ఈరోజు వచ్చినాం కదా ఇక్కడ, ఈ ఇంతకుముందు రోడ్డు లేకుండే, ఇక రోడ్ వేస్తున్నట్టు. వెళ్దాం కూనూరు విలేజ్కి వెళ్ళి. ఇక్కడ మనకు దొరికినట్టు ఇక్కడ ఏం దొరకవు ఈవినింగ్ అయితే. ఈవినింగ్ నైట్ మార్కెట్ స్టార్ట్ అయింది.
అటు లోపల దాకా పోతావా?
ఆ.
లోపలికి వెళ్తాం.
నాకు
కింది పిత్తారా, కింది పిత్తారా.
ఉండని ఉండని అట్లే.
ఇక్కడ ఏంటంటే మటన్ దొరకదు ఎక్కువ, విలేజ్ కదా, ఇక చికెన్ ఎక్కువ.
అయిపోయిందా? ఫోన్లో మాట్లాడి అయిపోయిందా?
మేము వచ్చినని చెప్పి చికెన్ తీసుకుంటుండు.
అయ్యప్ప.
మా పెద్ద మనిషికి వచ్చిందేమో విలేజ్కు, ఆయనకి ఇప్పుడు హైదరాబాద్ బిర్యానీ కావాలంట. దొరకదరా నేనంటే నాకు కావాలంటుండు. వద్దు, చికెన్ తీసి చికెన్ కర్రీ చేసి పెడతాను తిను అని చెప్పినాం. కూనూరుకు బయలుదేరినాం ఇప్పుడు. అయితే సంత చీకటైంది కదా, సంతకు వచ్చిన వాళ్ళు అమ్మేసి అమ్ముకున్నారు, కొన్న వాళ్ళు కొన్నారు, ఇక వెళ్తారు మెల్లమెల్లగా. ఈ నుంచి కూనూరు వచ్చేసి 10 కిలోమీటర్లు, నైట్ జర్నీ కదా. అయితే ఇంకోటి ఇప్పుడు ఈ ఊళ్ళో ఏంటంటే మనకి ఈ రూట్ తెలియదు, అన్నకే తెలుసు రాజన్నకు. లైట్స్ గిట్స్ ఏమి ఉండవు. అవతల వెహికల్ వస్తుందంటే ఇక్కడ హారన్ కొట్టాలి, వాళ్ళ వెహికల్ మన వెహికల్ లైటింగ్ తప్ప ఏం కనబడదు. అయితే మాకు మధ్యలో ఒక ఇన్సిడెంట్ అయిందండి. ఇక్కడ మామూలుగా వెళ్తున్నాం, స్నేక్ ఒకటి స్మాల్ స్నేక్ రోడ్ క్రాస్ చేస్తుంది పాము. ఇంకో దూరం వెళ్ళాక ఇంకో స్నేక్ కూడా. అయితే అందుకనే ఇట్లా వీడియో తీస్తున్నాం, స్లోగా వెళ్తున్నాం. ఎందుకంటే అవి ఈ పొలం నుంచి ఆ పొలం స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి అన్నట్టు. మనం వెహికల్ వాటికి ఇబ్బంది కలిగించదు, మనకి ఇబ్బంది కలిగించదు. నైట్ కదా, మన వెహికల్ లైటింగ్ తప్ప ఏం కనబడతలేదు, అందుకని కొంచెం స్లోగా వెళ్తున్నాం.
లేదు, ఏమైనా టర్నింగ్లు ఉంటాయి.
ఇక రూట్ తెలియదు కాబట్టి ఇక రాజన్న ముందు వెళ్తుండు.
లేదు, లైటింగ్ లైటింగ్ లేదా నైట్ కూడా?
వస్తూనే మధ్య మధ్యలో కుందేళ్ళని అవన్నీ కానీ జాగ్రత్తగా వెళ్ళాలి, వాటికి ఇబ్బంది కలిగించదు.
ఆపు.
ఇక్కడ మధ్యలో ఒక ఊరైతే వచ్చింది. నెక్స్ట్ ఊరు కూనూరు అంట. అయితే ఇక్కడ ఊర్లో మధ్య అంటే అంతకుముందుకు మనకి ఇక్కడ కూడా ఒక 20 years 25 years కింద ఎట్లా జరిగేది.
కూడా పోయిందా?
ఇక్కడ ఊర్లో నైట్ సర్కస్ పెడతారు. అంటే సర్కస్ అంటే పిల్లలు చేపించేది, ఇక వాళ్ళ జీవనాధారం అది. ఇక అక్కడ చేపిస్తారు. తీద్దాం అనుకున్నా కానీ ఇప్పటికే లేట్ అయింది, మళ్ళీ మనకు అక్కడ షాప్స్ బంద్ ఉంటాయి, మళ్ళీ వండుకోవాలి అని అంటే సరే అని చెప్పి వెళ్తున్నాం. మరీ అంటే మారుమూల గ్రామం అన్నట్టు అది, ఏం దొరకవంట. 7 అయిందంటే అందరు తిని పండుకుంటారంట.
ఎవరో నడుచుకుంటూ వెళ్తుంది పెద్ద మనిషి.
ఇంటికి పోతుండే ఇప్పుడే. ఇప్పుడే ఇంటికి వెళ్తున్నట్టున్నాడు.
అదే చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు తప్ప మనం కొత్త వాళ్ళు రావాలంటే భయమే. ఇంక అన్నకి అలవాటు కాబట్టి వస్తుంది, కానీ అందుకే ముందు వెళ్తున్నాం, మేము బ్యాక్ వెళ్తున్నాం.
నైట్ 1 గంట అయ్యేటట్టు
ఇక ఇక్కడ ఇది ఆకేరు వాగు అంటారంట దీన్ని. ఈ మొన్న మనకు 2 మంత్స్ కింద పడ్డ వర్షాలకు ఈ వాగు ఫుల్ అయ్యి బ్రిడ్జి మీదకి కూడా వెళ్ళినాయంట వాటర్. ఇక్కడ రాకపోకలు కూడా క్లోజ్ చేసిరంట. ఇప్పుడు కింద వాటర్ వెళ్తున్నాయి కానీ నైట్ కదా కనబడదు. అదే మీకు నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని చూపిస్తాను మీకు. మార్నింగ్ తీస్తుంటాం కదా, 2-3 డేస్ ఉంటాం. ఎవరో వరి ఆరబెట్టి అదే ఎండకు పెట్టినట్టు.
అప్పటి ఇంకా స్లో మోషన్లో పెట్టాడు.
ఇక్కడ షాప్ ఉంది, మళ్ళీ ఆడ ఏం దొరకవంటే ఇదే లాస్ట్ కిరాణా షాప్. ఇది వాటర్ బాటిల్స్ తాగడానికి తీసుకుని నైట్ దాహం వేస్తే, ఎందుకంటే ఇక్కడ వాటర్ తాగలేము అన్నట్టు దొడ్డుగా ఉంటుంది అట్లా అని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుస్తాం. Okay, bye.